silk smitha ఒకప్పటి శృంగార తార, మత్తుకళ్ళతో మనసులను కొల్లగొట్టిన నాయిక. ఆమెను ప్రధానమైన పాత్రగా చేసుకొని రచయితలు కథలు రాసుకున్నారు. ఆమె డేట్స్ కోసం ఆనాటి స్టార్ హీరోలు సైతం వెయిట్ చేశారు. అలాంటి ఆమె చనిపోయి చాలా కాలమే అయింది. అయినా ఆమె గురించి ఇప్పటికీ మాట్లాడుకుంటూనే ఉన్నారు. అంతగా ప్రభావితం చేయటం ఆమెకు మాత్రమే సాధ్యమైందని చెప్పొచ్చు. అలాంటి ఆమె గురించి సీనియర్ నటి జయశీల ప్రస్తావించారు. సిల్క్ స్మిత ప్రస్తావన వచ్చింది. అప్పుడు ఆమె స్పందిస్తూ, సిల్క్ స్మిత చాలా మంచి అమ్మాయి. నేను తాను ఒకేసారి ఇండస్ట్రీకి వచ్చాం. చాలా కష్టపడి పైకి వచ్చింది. ఎన్నో అవమానాలను ఎదుర్కొంది. ఎవరైనా ఏదైనా అంటే తిరిగి ఏమీ అనేది కాదు. కానీ ఆ విషయాన్ని మరిచిపోకుండా మనసులో పెట్టుకునేది. తనని చులకనగా చూసిన హీరోల ముందే సెట్లో కాలుపై కాలు వేసుకొని కూర్చోవటం ఆమెకే చెల్లింది అని అన్నారు. సిల్క్ స్మిత ఒక వ్యక్తితో కలిసి ఉండేది. అతను ఆమె సంపాదించిందంతా లాగేసుకున్నాడు. అతని కొడుకుతో సిల్క్ స్మిత ప్రేమలో పడింది. ఆమె మరణానికి అది కారణమై ఉండొచ్చు. సిల్క్ స్మితకు పెళ్లి చేసుకోవాలని, తల్లిని అనిపించుకోవాలనే కోరిక బలంగా ఉండేది. పాపం ఆ కోరిక నెరవేరకుండానే ఆమె చనిపోయింది. సిల్క్ స్మిత, ఫటాఫట్ జయలక్ష్మి నాతో చాలా సన్నిహితంగా ఉండేవారు. వాళ్ళిద్దరూ చనిపోవటం నాకు ఎంతో బాధ కలిగించింది అని చెప్పారు జయశీల.